నా దగ్గర ఆ, తాగునీటి అవసరాల కోసం ఆదోని కానీ లేదా ఆదోని చుట్టుపక్కల ప్రాంతాలకు బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటే ఉంది సార్. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో తీవ్రమైన నిర్లక్ష్యం వల్ల, కొంత అప్పుడు జరిగిన అవినీతి, వచ్చిన డబ్బుల్ని సరిగా వాడుకోకపోవడం వల్ల ఒక పక్కన కుంగిపోయిందండి. దాన్ని రిపేర్, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని రిపేర్ చేసి ఏదో విధంగా దాన్ని స్టెబిలైజ్ చేస్తాను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను కలెక్టర్గా. గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేసి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేసి దానికి ప్రతిపాదనలు పంపించాం సార్. కానీ దురదృష్టవశాత్తు అంటే ఒక వారం ముందు ఒకవైపున కుంగిపోయిందని దాన్ని రిపేర్ చేద్దాం అనుకుంటే ఇంకో రెండు వైపులో కూడా పూర్తిగా కుంగిపోయే పరిస్థితి వచ్చింది సార్. ఆ, ఇప్పుడు కానీ ఈ రోజు దాకా ఫుల్ కెపాసిటీ కాకుండా ఫార్టీ పర్సెంట్ కెపాసిటీ నీళ్ళని మనం స్టోర్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇంకో రెండు వాల్స్ కూడా పాడైపోవడం వల్ల ఇరవై శాతం నీళ్లు కూడా స్టోర్ చేయలేం సార్. ఇప్పుడున్న నీళ్లు ఇంకొక ఇరవై రోజులు మాత్రమే వస్తాయి. అంటే ఇప్పుడు వర్షం వచ్చేస్తా ఉంది, కెనాల్లో పదిహేడో తారీఖు నీళ్లు వస్తాయి కాబట్టి నీళ్లు నేరుగా తీసుకుంటాం. వచ్చే సమ్మర్ లోపల దాన్ని రిపేర్ చేయలేకపోయినా, వచ్చే సమ్మర్ లోపల ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, బసాపురం ట్యాంక్ని మనం రిపేర్ చేసుకుని మళ్ళీ బండిని ప్రాపర్గా చేసుకోలేకపోతే దాంట్లో ట్వంటీ పర్సెంట్ నీళ్లే నింపితే ఇప్పుడికే వారానికి ఒక్కసారి ఆదోన్లో నీళ్లు వస్తా ఉన్నాయి. అప్పుడు నెలకు ఒకసారి నీళ్లు వస్తాయి సార్. ఈ పరిస్థితిని సరిదిద్దకపోతే దీనికి ప్రపోజల్స్ తయారు చేసి వెంటనే పెట్టమని నేను రిక్వెస్ట్ కూడా చేసినాను. అది రిక్వెస్ట్ దాన్ని తీసుకుని చేయకపోతే చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది సార్.
డిఈ గారు రెడీ చేస్తారు ప్రపోజల్స్. ఎవరు కన్సర్న్ డిఈ ఒకసారి మీరు వెళ్ళి, మీరు మన మున్సిపల్ ఇంజనీర్ ఇద్దరు వెళ్ళండి.
సార్ సార్ చూస్తాను
సో మీరు చేయాల్సింది ఏంటంటే ఆ ఎన్ఆర్ఈజీఎస్లో అట్లీస్ట్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కాంపోనెంట్ మనం చేయగలిగితే ఒక టెన్ క్రోర్స్ అలా అట్లీస్ట్ మీరు మిగతా మనం గవర్నమెంట్ అడగచ్చు. ముందు పాత వరకు ఒకసారి చెక్ చేయండి.
ఒకసారి చూస్తాను ఒకసారి చూస్తాను.
డీసిల్టింగ్ ఉంటుంది, బండ్ స్ట్రెంథనింగ్ ఉంటుంది, అవన్నీ అరవై వర్క్స్ కదా, చెక్ చేయండి ఒకసారి.
డిసిటీ కన్నా హౌస్ కంపెనీనే మెయిన్
That is asking. See, పొంగిపోయింది అక్కడ సివిల్ వర్క్ వాళ్ళంతా కూడా మీరు చేయలేరు. That any how department.
yes
కానీ కొంత పార్ట్ వరకు you can take up. Sir, మీరు వెళ్ళి విజిట్ చేసి చూడండి, అది ఇమీడియట్ శాంక్షన్ ఇవ్వచ్చు మనం.
sir చూస్తాను చూస్తాం చూస్తాం సార్.
పెడితే ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది కదా.